అదేమిటో శ్రీకృష్ణ అర్జునుడు, నేను పురాణాలు ఇప్పుడు కల్కి పురాణం అంటే నాకేమిటంటే అంతకుముందు చిన్నప్పుడు వాళ్ళు నోముల అప్పారావు అని ఆయన మాకు బాగా చెప్పేది, భారతం చదివేది. అంతకంటే మనకు అంతవరకు తెలుసు. వాళ్ళ మళ్ళా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారిలాగా వాళ్ళకంతా లేవు. But we know enough of Bharatam. నేను రెండే పురాణాలకు వర్క్ చేశాను అసిస్టెంట్గా. మొదటిది మాయాబజార్, దానికి అసిస్టెంట్గా వర్క్ చేశాను. రెండవది కృష్ణార్జున యుద్ధం. కనుక ఈ రెండే నేను పురాణాలకు వర్క్ చేసేది. మిగతా వేరే నేను పరిచయం నాకు. ఈ రెండు కథలు మాయా మా భారతంలో లేని కథలు.
లేని కథ అది.
నేను నేను వర్క్ చేసిన రెండు భారతంలో క్యారెక్టర్స్ లేని కథలు, రెండు భారతంలో లేని కథలు. మాయాబజార్ ఎవరో ఒక ఆయన సిక్స్టీన్త్ సెంచరీలో అది ఎందుకు ఉత్తరాన్ని పెళ్లి చేసుకోవాలి అభిమానుడు, ఈ రకంగా ఎందుకు పెళ్లి చేసుకోవాలని కథ మార్చాడు. శశిరేఖ అక్కడ తమిళ్లో వత్సల, నార్త్లో ఇది లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు బ్రదర్ సిస్టర్ అవుతారు, అందుకని అది యాంటీ.
అవునవును.
ఇది గయోపాఖ్యానం, ఇది జైమిని భారతంలో ఉంది, మన భారతంలో లేదు. అది చదివాం. కృష్ణార్జునులు అతను ఏదో ఎంగిలి వేస్తే వాళ్ళకి ఇద్దరికి వచ్చేది. అప్పుడు మేమంతా రీసెర్చ్ చేసేది, యక్షగానాలు అవి ఇవి గయోపాఖ్యానం ఎక్కడ ఉందని. ఆ అక్కడెక్కడ గయోపాఖ్యానం ఉందంటే బెంగాలీలో ఒక వర్షం ఉంది గయోపాఖ్యానం, వెరీ ఇంట్రెస్టింగ్. అదేమిటంటే గయోపాఖ్యానం ముందర వీళ్ళు రాదు, గయుడిని గయుడిని అర్జునుడి కాళ్ళ మీద పడమంటాడు నారదుడు. ఇప్పుడు ఆ మాట అన్నాడు, వెళ్ళి ద్రౌపది కాళ్ళ మీద పడమంటాడు.
ఆహా.
ఆమె స్నానం చేసి పూజ అంతా చేస్తూ నది ఒడ్డు నుంచి వస్తుంటే అమ్మ శరణు శరణు అంటే నన్ను నిన్ను రక్షించానంటుంది, వెళ్తుంది. ఆశ్రమానికి వెళ్ళేప్పటికి వీళ్ళందరూ పంచ పాండవులు అక్కడ కూర్చున్నారు. ఇతను ఎవరో శరణు కోరాడు, నేను రక్షిస్తాననే మాట ఇచ్చాను, ఆయన రక్షించండి అన్నాడు. చెప్పి వెళ్ళిపోయింది లోపలికి. వీళ్ళు రా రా అని చెప్పి ఏమి రక్ష అంటే మాకు ఈ రకంగా ఏదో ఇది. ఇంతకు ఎవరయ్యా ఆయన ఎనిమిది అంటే కృష్ణుడు. కృష్ణుడు ఆ మాట ముందే చెప్పకూడదా? We will not do, we won't fight, మేము అంతా మాకు అంతా మైతాడు. అప్పుడు ద్రౌపది పిలిచి, మేము మేము ఇదేమిటి ఇలాగే పట్టుకొచ్చావు? నేను మాట ఇచ్చాను, మీరు యుద్ధం చేస్తారా చేయరా? మేము చెయ్యం, అయితే నేనే యుద్ధం చేస్తాను, నిన్ను రక్షిస్తా పద. ఏం చేస్తాడు కృష్ణుడు అని అక్కడికి యుద్ధం వెళ్తుంది బాణం అంతా పట్టుకుని. వెళ్తే కృష్ణుడు అక్కడ చూస్తాడు, ఇదేమిటి ద్రౌపది వచ్చింది అని చూస్తాడు. సత్యభామ వాళ్ళు వస్తారు, ద్రౌపదితో మీరు యుద్ధం చేయదని నేను చేస్తాను సత్యభామ.
సత్యభామకు ద్రౌపదికి వస్తుంది. సత్యభామ రుక్మిణి వీళ్ళంతా ఒక సైడు, ద్రౌపది ఒక సైడు, వీళ్ళ వెనక కృష్ణుడు, వీళ్ళంతా వెనక నుంచి పాండవులు encouragement, come on come on first class అని ఫుట్బాల్ టెన్నిస్ ఎంకరేజ్ చేసి చేస్తుంటారు వాళ్ళు. అదే ఇది కొట్టుకుంటూ ఆ తర్వాత ఏదో కృష్ణుడు ఒక ట్రిక్ చేసి అతన్ని కనుక లాక్కుంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు యుద్ధం చేసుకుంటే నీవే అర్జునుడు వస్తే అలా కృష్ణార్జున యుద్ధం వస్తుంది.
అలా వచ్చిన
ఒక ఒక బెంగాలీ వర్షన్ ఒకటి ఉంది అక్కడ. సో it అది ఎన్ని ఇంట్రెస్టింగ్,
బ్యూటిఫుల్ కదా సార్ అదే.
చాలా ఇంట్రెస్టింగ్. అదే we used to read a lot. Connemara library, university అవన్నీ చెరువిరాల భాగయ్య శాస్త్రి గారని చాలా యక్షగానాలు ఇవన్నీ చేశారు. పసల బాలరాజు కథ ఇవన్నీ చేశారు ఆయన కృష్ణార్జునుడు. So much of reading.
అప్పట్లో సార్ అంత తక్కువలో అంత కళాఖండాలు చేశారు. తర్వాత ఇన్నోవేటివ్ అసలు టెక్నాలజీ ఓరియంటెడ్ సినిమాలు ఇవన్నీ కూడా చేశారు. అంటే టెక్నాలజీ అంటే బ్యాక్ టు the future లాంటి సినిమా, అంటే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఇలాంటి సినిమాల కాన్సెప్ట్కి మరి.
అవునవును,
కానీ బడ్జెట్స్ ఇప్పుడు చూస్తే అప్పటికి ఇప్పటికి ఎందుకు సార్ అంత షూటప్ అయిపోతున్నాయి? Aditya three six nine budget ఎంత సార్ అప్పుడు?
తెలియదు అడ్జస్ట్ చేయాలి కానీ it was a quite a big budget, but అంత కంఫర్టబుల్గా ఉంది దానికి, ఇది ఓకే. అంతే లో బడ్జెట్ కాదు, దానికి ఎంత కావాలో వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే basically I tell you what happen. భావదారిద్ర్యం, డబ్బు డబ్బు దారిద్ర్యం లేదు,
భావదారిద్ర్యం, భావదారిద్ర్యం ఉంది,
ధన దారిద్ర్యం లేదు, అంత బేకా కావాలంత ఉంది. భావదారిద్ర్యం చాలా ఉంది. క్రియేటివ్గా ఎక్కువ మంది మొత్తం శ్రీకృష్ణార్జునానికి నేను ఒక్కనే అసిస్టెంట్ డైరెక్టర్, చిరంజీవి ఘంటసాల చిరంజీవి ఇంకా నా అసిస్టెంట్, అంతే ఇద్దరం. అంత పెద్ద పిక్చరు, రామారావు, నాగేశ్వరరావు, సరోజాదేవి వీళ్ళందరూ. మామూలుగా వెళ్తే పది మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారు
ఇప్పుడు కదా.
మామూలుగా వెళ్తే. దానివల్ల కాబట్టి ఎవరు ఏం చేస్తారు, నేను దీనికి నేను దానికి దానికి ఎవరు sort of a corporate థింకింగ్లో there is no grip of all the people over the totality of the subject.
అదే కదా సార్, అదే కదా.
And తర్వాత డిజిటల్ వచ్చిన తర్వాత ఫిలింలో సినిమా మేకింగ్ is generic. అంటే మీరు ఒక మాట్లాడతారు, ఒక తరం మారిందని ఒక పిక్చర్ తీశాను నేను, బాలు మహేందర్ దాని కెమెరామెన్. అందులో ఒక జమీందారు ఒక ఆమెను he exploit sir. So short ఏమిటంటే అలా పెట్టి మంచం మీద ఆమె మాత్రం కనిపిస్తుంది, ముందు అతను కనిపించడు, ఆ వెనక ఉన్నాడు. సడన్గా అతను లేస్తాడు, లేచి అలా వెళ్ళిపోతాడు. లేచి వెళ్తే ఆమె ఇలా తిరుగుతుంది, ఆ ఇద్దరిలో కళ్ళలో నీళ్ళు వస్తుంది.
అర్థమైపోయింది విషయం చూడగా.
Is exploited, he's హెల్ప్లెస్గా ఉన్నాడు. బాలు మహేంద్రకి చెప్పాను, ఇది కాదు చెప్పాడు.
షార్ట్ అయింది, అయిపోయింది. బాలు మహేంద్ర, సార్ ఎక్స్క్యూజ్ మీ, మీరు చెప్పనిది నేను ఒకటి చేశాను, నాకు వచ్చింది, I did not tell you, excuse me అన్నారు. ఏమిటన్నారు? మీరు మామూలుగా స్టడీ షాట్ అన్నారు, నాకెందుకు ఆమె అతను వెళ్ళిపోయిన తర్వాత అలా అడుగుతుంటే అలా ఫేస్ మీద జూమ్ చేయాలనుకున్నాను, అది చేసేసాను అన్నారు. బ్రహ్మాండంగా చేసావయ్యా, చెప్పడం అది నేను చెప్పి ఉండాల్సింది, ఆ షాటు నాకు తోచలేదు, ఆ టైంలో ఆ ఫీలింగ్కు ఆ కెమెరా అలా వెళ్తేనే కరెక్టు, ఆ ఎమోషన్ వస్తుంది.
ఎస్టాబ్లిష్ అవుతుంది. అవును.
So every emotion has got an angle, like everything ఒక స్వరం ఉంది. త్యాగరాజస్వామికి ఒక రకరకాల స్వరాలకి ఆ పక్కల నిలబడి అంట ఎదుట నీలచితే. సో ఈ రకంగా గ్రాఫ్ గీయొచ్చు. ఆయన పాట కనుక చేస్తుంటే ఆ శ్రీరాముల వారు ఎలా ఉన్నారు ఎక్కడ అంతా కూడా అలా గ్రాఫ్ గీయొచ్చు త్యాగరాజ. దానికి స్వరం ఎలాగో, కలర్స్ ఎలాగో, shots they are a part of language, అలాగే చేయాలి. Now it has become not generic. Digital వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తీస్తారు, అక్కడి నుంచి తీస్తారు. ఒక నేను ఒక వాళ్ళ పేపర్ వేస్తే క్లోజప్ పేపర్ అది వస్తుంది, ఇది వస్తుంది, అన్ని యాంగిల్స్ తీసి finally you know give it editor.
తీసిన తర్వాత ఏరుకుంటారు.
So finally editor becomes the director.
అద్భుతం.
The director is no more a director, he takes the back seat.
అవును,
Editor అంతవరకు అయితే. ఆ తర్వాత ఇంకెవరైనా ఛానల్ వాళ్ళు వచ్చి వాళ్ళదే పిక్చర్ అయ్యి మేము అదే అంటే వాళ్ళు ఉంటారు.
అర్థమైంది sir. అదే
There are so many directors for a picture.
కాబట్టి
అలా కంట్రోల్ చేసేవాళ్ళు ఒకటి నాగేశ్వరరావు అలాంటి ఆ సర్కమ్స్టాన్స్లో ఉంటే తప్ప, పెద్ద పెద్ద డైరెక్టర్స్ వచ్చేస్తే తప్ప వాళ్ళకు ఉంటుంది.
అదే
కానీ బై అండ్ లార్జ్, ఎందుకంటే వీళ్ళు ఎందుకు అది కూడా చేస్తారు, అది క్లోజప్ తీసుంటే బాగుండేను ఒకళ్ళు, సజెషన్ తీస్తే బాగుండేను, అంత క్లోజ్గా ఉంది లాంగ్ షాట్ తీస్తే బాగుండని, తర్వాత అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతుంటారు.
అదే అర్థమైంది sir. Too many minds, మళ్ళీ భావదారిద్ర్యం కూడా ఉందంటారు
Too many mind. So therefore there is a అంత భావదారి
సార్. అలా కాకుండా సినిమా హీరోల రెమ్యూనరేషన్స్ కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది కదా సార్. రామారావు గారు
వెళ్ళాలి. అది లేరు ఆ రోజుల్లో అంతే, ఈ రోజుల్లో ఇంతే. దానికి I have no objection. ఎందుకంటే if they have got, నువ్వు వెళ్ళొద్దు. ఇప్పుడు who asked you to go? You are going because you need them. నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు,
సినిమా హీరోల రెమ్యూనరేషన్ వరకు ఖర్చులు పెంచడానికి
absolutely no objection. You try, you have got the guts. ఇప్పుడు శాంతారాం గారు పిక్చర్ తీశారు, ఆయన చాలాసార్లు స్టార్స్కు వాళ్ళకు వీళ్ళకు ట్రై చేసి ఎదిరించారు. ఒక్కొక్కసారి వాళ్ళకి ఏదో చొడిపడక ఆమె సంధ్యతోనే పిక్చర్, ఆమె హీరోయిన్, ఆయనే హీరో చేసేసారు, సక్సెస్ చేశారు.
That's different. If you got that, you need not.
అంతే.
అది నిలబడు.
హ్మ్.
ఇప్పుడు అంతేగాని రెమ్యూనరేషన్స్ ఇప్పుడు ఇడియోసింక్రసీస్ అవి వేరు. ఇప్పుడు భానుమతి గారు ఆమె యూజువల్లీ హార్టీ, జనరల్గా హార్టీ అంటే ఆమె క్యారెక్టర్ అది. ఆమె ఆమె ఓన్ పిక్చర్లో నాగేశ్వరరావు గారు ముందు కూర్చున్నారు, ఆమె హస్బెండ్ రామకృష్ణ గారు ఇంకా రాలేదేమయ్యా అని అడుగుతారు. చెప్పయ్యా, నేను కనుక దీనికి వస్తే సొంత పిక్చర్ మాత్రం కరెక్ట్గా వస్తుంది, బయట పిక్చర్స్కి లేట్గా వస్తుంది అంటారు, నా పిక్చర్ అయినా ఎవరి పిక్చర్ అయినా నేను వచ్చేది అని చెప్పి. So she has got that guts, you can tell that. But Nagireddy garu different, he did not want that.
అవును.
So ఇప్పుడు మిస్సమ్మకు సావిత్రి చేశారు, ఎస్వి రంగారావుని తీసేసి ఇంకొక పాపకి పెట్టారు.
హ్మ్.
He did not. So that is it. అది వేరు idiosyncrasies. I'm not talking about అది. I also don't want అది డిసిప్లిన్. అక్కడికి వచ్చిన తర్వాత ఆ డిసిప్లిన్ అలా ఉండాలి, చేయాలి. అవి I also don't like.
హ్మ్.
Remuneration different.
Different అంటారు. అది ఓకే అంటారు.
నేను అక్కడికి వచ్చి అంత కప్పులో వచ్చేస్తాననేది అది రెమ్యూనరేషన్ వేరు, అతను చేసే ట్యాంట్రమ్స్ వేరు.
హ్మ్.
ట్యాంట్రమ్స్ దీనికి చాలా డిఫరెన్స్.
హ్మ్.